ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్. ఆ, మిర్యాలగూడ నుంచి వస్తున్నామండి. అమ్మా నాన్న అనాథాశ్రమం దగ్గరకు వచ్చాము. తర్వాత మేము ఇక్కడ ఆశ్రమం ఆ, చూసాము. ఆశ్రమంలో చాలామంది మానసిక ఫిజికల్ వికలాంగులు ఉన్నారు. వాళ్ళని కూడా ఎంత మంచిగా ట్రీట్ చేస్తున్నారు. ఫుడ్ ప్రిపరేషన్ హాల్ కానీ హాస్పిటల్ కానీ అన్నీ చూసామండి. చాలా నీట్గా, చాలా పద్ధతిగా, అన్నీ చాలా ఇదిగా మెయింటైన్ చేస్తున్నారండి. ఆ, చూస్తేనే మాకే ఎంతో మనసు పులకరించిపోయింది. ఒకరికి ఇంత ఎలా చేయగలుగుతారా మమ్మల్ని మేమే ప్రశ్నించుకునేంత ఇది జరిగింది. మాకే ఆనందం వేసింది. అన్నీ చూసి ఎంతో ప్రశాంతత జరిగింది. మా శక్తి కొలది మేము కూడా కొంచెం డొనేషన్ చేశాము. ఆ, ఇది చూస్తేనే మాకు ఎంత దైవ ఆజ్ఞ, దేవుడి ఇదిలోనే అంతా జరుగుతుందని అనిపించిందండి. Thank you.
దాతలకు సేవామూర్తులకు విన్నపం: ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల Annadanam కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.